నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను కేర్ హాస్పిటల్ బంజారాహిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. బీపీ ఎక్కువగా ఉంటే అది గుండె మీద ప్రభావం చూపిస్తుందా? Answer yes. అధికంగా బీపీ ఉన్నప్పుడు అది గుండెకున్న రక్తనాళాలతో పాటు వేరే అవయవాల మీద ఉన్న రక్తనాళాల మీద కూడా దాని ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ కాలం ఆ ఒత్తిడి ఉండడం వల్ల ఆ రక్తనాళాల్లో డ్యామేజ్ స్లో స్లోగా జరుగుతుంది. ఆ డ్యామేజ్ జరిగినప్పుడు ఆ బ్లడ్ వెజల్స్లో నుంచి బ్లడ్ ఫ్లో సరిగ్గా అవ్వట్లేదు, బ్లడ్ ఫ్లో సరిగ్గా జరగట్లేదు కాబట్టి ఆ అవయవాలకి రక్త సరఫరా సరిగ్గా జరగట్లేదు. ఇదే కొన్ని రోజులు పోయినప్పుడు సడన్గా రక్త సరఫరా ఆగిపోయి హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ లా కూడా వచ్చే అవకాశం ఉంది. సో అధికంగా బీపీ ఉన్నప్పుడు ఆ రక్తనాళాల మీద ప్రభావం కనిపించి రక్త సరఫరా ఇబ్బంది అయ్యి సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అధికంగా బీపీని గుర్తించడం అలాగే దాన్ని అదుపులో పెట్టుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. సో బీపీ ఉన్ని అశ్రద్ధ చేయకండి అండ్ దాంతో వచ్చే ప్రమాదాన్ని మనం ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది.